Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా హెల్దీ రెసిపీ రాగి లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. ఈ సెరల్స్ గ్రూప్ అంతా కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు కూడా మీ డైట్లో సెరల్స్ని ఇంక్లూడ్ చేసుకొని తింటే చాలా హెల్దీగా ఉంటాము ఎక్కువ కాలము. ఓకే, మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూసేద్దామండి. Let's get into the video. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do like, share and subscribe to our channel Kadapa Karam. Okay, first దీనికోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇలా రెండు టేబుల్ స్పూన్లు గీ వేసుకోవాలండి. దీని ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. గీ వేస్తే కాస్త టేస్టీగా ఉంటుందని నేను గీ యాడ్ చేశాను. ఇది కాస్త కరిగి బాగా హీట్ అయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసేసి బాగా వేయించుకోవాలి. నేను ఇందులో కాజు అండ్ కిస్మిస్ వేసానండి. మీరు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు. వీటిని కొంచెం లో ఫ్లేమ్ మీద ఆర్ మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లో వేసుకుందామండి. ఇవి మొత్తం పక్కకు తీసేసిన తర్వాత సేమ్ ఇదే గీలో ఇంకొంచెం యాడ్ చేసేసుకొని ఇందాక వేసిన కప్పుతో రెండు కప్పులు బాగా జల్లించి క్లీన్ చేసుకున్న రాగి ఫ్లోర్ని వేసానండి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే వేయించుకోండి, ఎందుకంటే ఇది పిండి కాబట్టి ఎక్కువ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో తక్కువ పెట్టుకొని బాగా నిదానంగా వేయించుకోండి, నెయ్యిలో బాగా కలిసేలాగా. ఇది మొత్తం నెయ్యిలో బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక కప్పు తురిమిన కొబ్బరిని వేసుకుందామండి. ఎందుకంటే మనము రెండు కప్పులు ఫ్లోర్ తీసుకున్నాం కాబట్టి అందులో సగము ఒక కప్పు తీసేసుకొని ఇలా వేసుకొని దీన్ని కూడా లో ఫ్లేమ్ మీద మాత్రమే మొత్తం బాగా వేయించుకోవాలి. ఇలా స్లోగా దీన్ని కూడా నిదానంగా బాగా వేయించుకోవాలండి, రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు. మీకు ఏమైనా కొంచెం డ్రైగా అనిపిస్తే మధ్యలో కాస్త నెయ్యి ఆర్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసిన ఇందులో నెక్స్ట్ వన్ కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకుందాము. ఇది కూడా సేమ్ అంతే అండి, కొబ్బరిలాగానే. అవి రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి ఒకటి తీసుకున్నాము. సేమ్ బెల్లం కూడా అంతే. మీరు చిన్న చిన్న ముక్కల్లాగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా తురిమిందైనా వేసుకోవచ్చు. దీన్ని కూడా మొత్తం స్లోగా బాగా మొత్తం కలిసేలాగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక వెడల్పు ఉన్న ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా మొత్తం వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసుకుందామండి చల్లారేదానికి. ఇలా కాస్త చల్లారిన తర్వాత ఇందులో మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, వాటిని కూడా వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని కాసేపు కొంచెం చల్లారనిద్దాము. మరీ ఎక్కువ చల్లారిస్తే అది పౌడర్ లాగా అయిపోతుంది.
సో కాసేపు కొంచెం చేతితో తగిలేలాగా కూల్ అయితే చాలు. ఇలా కూల్ అయిన తర్వాత ఇందులో మనము రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకుందామండి. ఇది మీరు కావాలంటే స్కిప్ చేసేయచ్చు, ఏం కాదు. ఇలా నెయ్యి వేసేసి మొత్తం పిండిలో అంతా బాగా కలిసేలాగా చేత్తో బాగా నలుపుకుంటూ మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చినవి మాత్రమే పాలు వేసుకోవాలి, పచ్చివి అలా వేస్తే చెడిపోతాయి. సో ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ దాంట్లో మొత్తం బాగా కలిసేలాగా చిన్న చిన్నగా కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి వేయొద్దు, బురద బురదగా అయిపోతుంది. సో ఇలా కొన్ని వేసి పిండిలో అంతా బాగా కలిసేలాగా కలిపి మళ్ళీ ఇంకొన్ని వేసుకోండి. అలా చేస్తూ ఇలా ముద్దలాగా వస్తుంది కదా, అంతవరకు ఇలా వేసుకొని కలుపుతూ ఉండండి. ఇలా అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా లడ్డూలు చేసేసుకుందామండి. చిన్న చిన్న మీకు కావాల్సిన సైజులో చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అన్ని లడ్డూస్ చేసేసుకొని ఒక కంటైనర్లో ఏదో ఒక దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే నార్మల్ టెంపరేచర్లో అయినా పెట్టుకొని తినచ్చండి. మనము పాలు వేసాం కాబట్టి కొంచెం ఎక్కువ డేస్ ఉండవు, మ్యాక్సిమం ఒక టెన్ డేస్ అలా నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వన్ బై వన్ అన్ని లడ్డూస్ చేసేసుకున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రాసెస్ అంతా ఎలా చేయాలో. మీరు కూడా ఇలానే ఫాలో అయిపోయి చేసేసుకోండి. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు స్నాక్స్ కింద. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please do subscribe and support to our Kadapa Karam channel. Thank you for watching. Stay tuned for more videos.